అడిగాను. అంటే దాన్ని తప్పనిసరిగా వస్తాను, ఏ గురువు వచ్చినా వెళ్ళాలి, మనం మన సొసైటీని ఒక ఆధ్యాత్మికంగా తీసుకెళ్ళాలి. ఆధ్యాత్మిక దిశగా తీసుకెళ్ళి మన అందరూ ఉన్నవాళ్ళు అందరూ కూడా పెద్దోళ్ళు ఉన్నాం ఇక్కడ. దీనికి ఒక రూపురేఖలు రావాలి అంటే మన పెద్దలందరూ కూడా దీన్ని ప్రోత్సహించాలి గురువుల్ని. పొదండి వస్తానని వెళ్ళాను. వెళ్ళగానే గురువు గారు ఏమన్నారంటే, 97వ పూజ అండి ఇది, 97వ పూజ, ఇంకా 3 పూజలు ఉన్నాయండి. 100వది మేము ఎక్కడో చేద్దాం అనుకుంటున్నాము, మీరు అవకాశం ఇస్తే మీ సొసైటీలో చేస్తాము అన్నారు. అనగానే నేనేం చెప్పానంటే, 100% 100వది మా దగ్గర చేయండి, మేము మ్యాక్సిమం సహకరిస్తాం. కాకపోతే ఒకటే ఒక రిక్వెస్ట్, ఆదివారం ఎవరన్నా బుక్ చేసేసుకుంటామంటే నేను చెయ్యలేను, ఆ 100వ రోజు వరకు బుక్ చేయకుండా హాల్ ఉంటే నేను ఇస్తానండి అని చెప్పాను. చెప్పగానే గురువు గారు నాకు ఫోన్ చేసి 3 రోజుల ముందు చెప్పారు. చెప్పగానే నేను కమిటీలో గ్రూప్లో పర్మిషన్ తీసుకోవాలి, నేను ఒక్కనే ఇవ్వడానికి లేదు. పర్మిషన్ తీసుకోవడానికి నాకు 3 డేస్ పట్టింది. మీ అందరికీ తెలియదు ఎందుకు ఇలాంటిది, ఎందుకు ఎంకరేజ్. అప్పుడు ఇలాంటిది ఎంకరేజ్ చేయకపోతే సొసైటీలో ఆధ్యాత్మికం గౌరవాలు ఉండవు. సొసైటీ ఉన్నదే మనం ఉన్నదే పిల్లలకి మనకి జ్ఞానోదయం అయ్యేటట్టు ఒక గురువు వచ్చి ఆ జ్ఞానోదయ విషయాలు మనకు చెప్పేటప్పుడు దాన్ని మనం నిర్లక్ష్యం చెయ్యొద్దు, అదే మనకి శాపం అవుతుంది. కాబట్టి ఇది ఎంతమంది వద్దన్నా ఏమన్నా కార్యక్రమం చేయవలసిందే అన్నప్పుడు ఎవరు కామ్గా ఉన్నారు గ్రూప్లో. ఓకే గో హెడ్, మీ ఇష్టం చేయండి అన్నారు. అప్పుడు మా కర్ణాదేవి మేడం గారికి ఈ కార్యక్రమాలన్నీ ఆవిడే చేస్తారు కాబట్టి ఒక మాట ఆవిడకి చెప్పండి, ఆవిడ ద్వారా ముందుకు తీసుకెళ్ళండి అని చెప్పాను. లేదు లేదు రాజుగారు మెసేజ్ పెట్టమనండి, నేను చేస్తాను అన్నారు ఆవిడ. ఈరోజు నిజంగా చెప్తున్నాను, మా సొసైటీలో మేడం చేసే సర్వీస్ రియల్గా చెప్పాలి అంటే ఆవిడ పొద్దున్న లెగిస్తే ప్రతి లేడీస్ ఆరోగ్యాలు ఇవాళ మా సొసైటీలో బాగున్నాయంటే 90% ఆవిడే. ఆవిడ పొద్దున్నే లేచి యోగా చేయిస్తారు, ఎంత గట్టిగా చేయిస్తారంటే అంత గట్టిగా యోగా చేయిస్తారు. అలాగే ఈ లేడీస్లో ఒక ఐక్యమత్యం రావడానికి, ఈ లేడీస్ ఇవాళ మా దగ్గర సొసైటీలో అందరూ ఉండడానికి, మా మేడం ఈ మేడం పాటలు వినడానికైనా మా సొసైటీ ఎంతో ముందుకు వస్తారు. ఇలాంటి మా సొసైటీలో మా సోదరులందరూ మా సిస్టర్స్ అందరూ ఇట్లా ఆధ్యాత్మిక ఈ గౌరవాన్ని ఇలా ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి మా సొసైటీ ఎప్పుడూ కూడా ఈ వన్ ఫ్యామిలీలా ఉండాలని నా కోరిక. ఆ కోరిక గురువుల ద్వారా మనం పొందుతూ ఆల్ ఇన్ వన్, మత కుల మతాలతో సంబంధం లేదు, ఏజ్తో సంబంధం లేదు, ఎప్పుడు అందరము ఆల్ ఇన్ వన్. ఒక్కింట్లో శుభకార్యం జరిగింది అంటే అందరింట్లో జరుగుతున్నట్టే. ఆ స్టేజ్ తొందరలోనే నేను ఈ క్లబ్ హౌస్ని సౌండ్ ప్రూఫ్ చేయాలి. ఇది చాలా ప్రమాదం. ఒకళ్ళు మాట్లాడితే చాలా మందికి ఈ ఏజ్లో అర్థం కూడా కావట్లేదు. దీన్ని సౌండ్ ప్రూఫ్ చేసి ఈ సౌండ్ని ప్రతి లాబీలోకి స్పీకర్ తీసుకెళ్ళాలి. ఇక్కడ ఏ ఆధ్యాత్మిక కార్యక్రమం చేస్తున్నా అక్కడ లాబీలో కూర్చున్నా కూడా మనిషికి జ్ఞానోదయం అవ్వాలి. అలా చేయాలనేది నా కోరిక. ముందు ముందు జరుగుతున్న నా కోరికను అందరూ మన్నించి నన్ను ఒప్పుకుంటారని నేను అనుకుంటున్నాను. అది కనుక జరిగితే మనం చాలా వరకు అందరినీ ఒక మెట్టు ఎక్కించినట్టు అవుతాం. ఒకటే మెట్టు, ఇంకా ఇంకా చాలా ఎక్కవలసింది నా దృష్టిలో చాలా ఉన్నాయి. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, మీరు అందరూ ఇక్కడికి వచ్చినందుకు, గురువు గారు ఆశీర్వాదం అందరూ తీసుకున్నందుకు, గురువు గారు మా దగ్గరికి వచ్చి మమ్మల్ని అందరినీ మీరు ఆశీర్వదించినందుకు చాలా thanks sir. భవిష్యత్తులో ప్రతి ఒక్కరు ఇక్కడే కాదు, గురువు గారిని ప్రతి ఒక్కరింట్లో సత్యనారాయణ వ్రతం చేసుకున్న రోజు, వ్రతం అయిన వెంటనే గురువు గారిని కూడా పిలుచుకుని మనం భజన కార్యక్రమం చేసుకుందాం. ఆ రోజు ఎంత ఆనందం పొందుతామో, చుట్టాలందరూ ఇంట్లో ఉన్నప్పుడు భజన కార్యక్రమం మనం భజన చేసుకుంటూ ఒక పూజా కార్యక్రమం చేసుకుని భోజనాలు చేయడం వల్ల అక్కడ వచ్చిన ఆనందం పరమానందం. ఆనందంలో పరమానందాన్ని మనం కోరుకోవాలని ఉంటే గురువు గారు కొద్దిగా మనం బిఫోర్ ఇంటిమేషన్ చేస్తే మనకు రావడానికి అవకాశం ఉంది. ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక్క క్లబ్ హౌసే కాదు, ఎవరింటికాడ ఏ కార్యక్రమం చేయాలన్నా ఏ మూసుకోవట్లేదు, ఏదో చిన్న బర్త్డే ఉంది, ఏదో చిన్న ఇంకో కార్యక్రమం ఉంది అనుకుని గురువు గారు చెప్తే ఆ బర్త్డే కేక్ కట్ చేస్తారు. ఓ పక్క నుంచి ఈ ఆధ్యాత్మికంగా మనకు కొంచెం జ్ఞానోదయం చేస్తారు. ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో చేసుకోండి. సారు మొన్న ఆ ఇంకా చేసుకుంటే అనుకున్నాను, సార్ మీరు అందరిలోకి వచ్చి చేస్తారంటే మీరు ఎక్కడైనా పిల్లలు వస్తారన్నారు. కాబట్టి అవకాశాన్ని మనకు దగ్గరగా ఉన్నారు కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. అలాగే ఒక్కసారి కర్రజయ మేడం మాట్లాడుతూ పోతుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పవన్ సుతు హనుమాన్ की, పవన్ సుతు హనుమాన్ की, పవన్ సుతు హనుమాన్ की. నేను ఇక్కడ చాలా మంది మగవాళ్ళు వస్తారు అనుకున్నాను హనుమంతుడిదని, కానీ అందరూ ఏంటంటే ఆడవాళ్ళు చేసేస్తే పూజలు మాకు చాలా అనుకుంటారు, ఆ పూజలు మాకు ఫలిస్తాయి అనుకున్నారు కాబట్టి తగ్గారు. నెక్స్ట్ టైం నేను మగవాళ్ళని కూడా ఆడవాళ్ళకన్నా ఎక్కువగా ఊహిస్తూ ఈ గురువు గారు మాకు ఈ సదవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలతో అందరికీ చైర్మన్ గారితో పాటు వచ్చిన వాళ్ళు మనకి, ఎందుకంటే మనకి శ్రోతలు ముఖ్యం. మనం ఏదో మాట్లాడేస్తున్నాము, నలుగురు లేకపోతే కూడా అది మాట్లాడింది పనికిరాదు. కాబట్టి ఆ వచ్చిన పాల్గొన్న.